మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో మరి ఈ పార్లమెంటు ఏర్పడ్డ కాడ నుండి నేటి వరకు మరి మాదిగలు ఒక సుగుణా కుమారి తప్ప ఇప్పటి వరకు మాదిగ అభ్యర్థి ఎమ్మెల్యే మన ఎంపీ అయిన సందర్భాలు లేవు. మరి ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ మాదిగలకు ప్రాతినిధ్యం ఇవ్వట్లేదు. ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ కానీ, గతంలో ఉన్న బీఆర్ఎస్ కానీ, మరి బీజేపీ పార్టీ కానీ, ఈ ప్రధానమైన పార్టీలు మాదిగలకే పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఎంపీ టికెట్ ఇవ్వాలని చెప్పి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈ పెద్దపల్లి పార్లమెంటు 7 కాన్స్టిట్యున్సీలో 3 ఎస్సీలు ఉంటే 2 మాలలకే ఇచ్చిళ్ళు. మరి ఇది ఒక కుటుంబ పాలన చేయాలనే ఆలోచన ఉంటే వెంటనే మానుకోవాలి. మేము మా డిమాండ్ ఏంటంటే మాదిగలు అత్యధికంగా ఉన్నారు కాబట్టి పెద్దపల్లి పార్లమెంటులో మరి న్యాయంగా మా జనాభాను చూసుకుంటే మాకే టికెట్ ఇవ్వాలి ఏ ప్రధానమైన పార్టీ అయినా అని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఇప్పుడున్నటువంటి మంచిర్యాల జిల్లా గ్రంథాలయ చైర్మన్ కూడా మాదిగలకు అవకాశం ఇచ్చి నామినేట్ పదవులు కూడా మాదిగలకే ఇవ్వాలని చెప్పి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.